ఓం నమః శివాయ. నామ రూప గుణములు లేనివాడు, మాయకు అతీతమైన వాడు శివుడు అని మనం తెలుసుకున్నాం. అలాగే ఉపాధరహితుడు అంటే అతనికి ఒక దేహం అనేది లేదు. విశ్వాతీతుడు అంటే ఈ విశ్వం, ఈ ప్రపంచం ఏదైతే ఉందో దానికి అతీతంగా ఉంటాడు, దేన్ని అంటకుండా సాక్షిగా ఉంటాడని తెలుసుకున్నాం. ఎవరు? శివుడు. కానీ బ్రహ్మ విష్ణు రుద్రులు, మహేశ్వరుడు, సదాశివుడు వీళ్ళంతా కూడా ఉపాధితో ఉంటారు, అంటే ఒక దేహంతో ఉంటారనమాట. కొంత మాయ కూడా ఆవరించి ఉంటుంది. కానీ నామరూప గుణములు కలిగిన వారు విశ్వపాలకులు. అంటే వీళ్ళు విశ్వాన్ని పాలిస్తూ ఉంటారనమాట. గుణాలు కలిగినటువంటి వాళ్ళు, నామరూపాలు కలిగినటువంటి వాళ్ళు వీళ్ళంతా. ఈ రహస్యం తెలియకుండా చాలామంది భక్తులే కాకుండా పండితులు, విద్వాంసులు, సన్యాసులు సైతం శివుణ్ణి అపార్థం చేసుకుంటారండి. శివుడంటే సర్వానికి అతీతమైన వాడు అనే మర్మాన్ని గ్రహించలేకపోతున్నారు. బ్రహ్మ విష్ణు రుద్రులకు శివుడు అతీతమైన వాడు అని తెలిపేటటువంటి బ్రహ్మదేవుడి సందేశం ఏంటో వినండి. హరిశ్చాహం చ రుద్రశ్చ తదాన్యే చ సురాసురాః తపోభిరుగ్రైరద్యాపి యస్య దర్శన కాంక్షిణః అన్నాడు. అంటే నాతో పాటు విష్ణువు, రుద్రుడు, దేవతలు, రాక్షసులు శివుడిని దర్శించాలనే కోరికతో శివుడి కోసం తీవ్ర తపస్సు చేస్తూనే ఉంటారు అని చెప్పేసి సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే చెప్పడం జరిగిందనమాట. అయితే దైవం 4 రకాలండి. ఒకటి స్థూల దైవం, 2 సూక్ష్మ దైవం, 3 అతి సూక్ష్మ దైవం, 4 సర్వాతీతమైన దైవం. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు మొదలగు దైవాలను స్థూల దైవాలు అని అంటారండి. అంటే ఒక దేహంతో కూడినవారు. మనిషిలాగే వీరికి కూడా ఒక దేహం ఉంటుంది, ఒక లోకం ఉంటుంది, సంసారము పరివారము ఉంటాయి. అలాగే భక్తుల్ని పరిపాలిస్తూ ఉంటారు, జగత్తును పరిపాలిస్తూ ఉంటారు, మంచి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు, చెడ్డ వాళ్ళని శిక్షిస్తూ ఉంటారు. ఇటువంటి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. ఈ దైవాల్ని స్థూల దైవాలు అని అంటారనమాట. ఇక బ్రహ్మ విష్ణు రుద్రుల కంటే సూక్ష్మమైన వాడెవరు అని అంటే మహేశ్వరుడు అండి. చాలామంది ఇక్కడి వరకే తెలుసుకుంటారు, బ్రహ్మ విష్ణు రుద్రులు మాత్రమే తెలుసు. కానీ వీళ్ళ పైన మహేశ్వరుడు ఉన్నాడు. ఈయనకు కూడా ఒక లోకం ఉందండోయ్. అలాగే జగత్తును సంరక్షించే బాధ్యత కూడా ఈయనకుంది. ఈ దైవాన్ని ఏమంటారు అంటే సూక్ష్మ దైవము అని అంటారు ఈ మహేశ్వరుణ్ణి.
మహేశ్వరుడి కంటే కూడా అతి సూక్ష్మమైన దైవం ఉన్నాడు. అంటే ఆయన పైన ఇంకో దైవం ఉన్నాడు. ఎవరు అని అంటే సదాశివుడు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుల పైన ఈయనకి ఆధిపత్యం ఉంటుందన్నమాట. వీళ్ళని శాసిస్తూ ఉంటాడు ఆ సదాశివుడు, మార్గనిర్దేశం చేస్తూ ఉంటాడు, జగత్తును రక్షిస్తూ ఉంటాడు. అలాగే జీవులకు, ఈ మనుషులందరికీ కూడా మోక్షప్రాప్తి మొదలగు బాధ్యతలు ఈ సదాశివుడు తీసుకున్నాడు అనమాట. మోక్షాన్ని కలిగిస్తూ ఉంటాడు ఈయన. ఇక చివరి దైవం ఉన్నాడనమాట. స్థూల దైవం చెప్పుకున్నాం, సూక్ష్మ దైవం అయిపోయాడు. ఇక అతి సూక్ష్మ దైవం గురించి కూడా చెప్పుకున్నాం. అతి సూక్ష్మ దైవం అంటే మహేశ్వరుడు. అది మహేశ్వరుడు కాదండి, సదాశివుడు. ఇప్పుడు నాలుగో దైవం సర్వాతీతమైనటువంటి దైవం అనమాట. ఈ దైవమే శివుడు. స్థూల, సూక్ష్మ, అతి సూక్ష్మ దైవాలకు అతీతమైన వాడు ఈ శివుడండి. శివుడు సదా ఏకాకిగా ఉంటాడనమాట, ఒంటరిగా ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాడు, ఆనందమే తానై ఉంటాడు. అలాగే అద్వితీయంగా ఉంటాడు. రెండు అనే మాట ఉండదండి అక్కడ, ద్వైతం ఉండదు. ఒక్కడే అనంతంగా వ్యాపించి ఉంటాడు. భక్తుల పరంగా కానీ ఈ ప్రపంచపరంగా కానీ ఎలాంటి సంగత్వము ఆయనకు ఉండదు. దీన్ని అంటని వాడు. బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వరులచే ఎప్పుడు కూడా ధ్యానించబడుతూ ఉంటాడు. అంటే నిరంతరము బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వరులు ఎవరిని ధ్యానిస్తూ ఉంటారు అని అంటే ఆ యొక్క రూపము లేని జ్యోతి స్వరూపమైన శివుడిని. తనను ఆరాధించే సేవించే భక్తులకు ఆ శివుడు పరమానందాన్ని ప్రసాదిస్తాడంట, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, ఆత్మదర్శనాన్ని ప్రసాదిస్తాడు. నీవు ఈ దేహము కాదు, ఆ దేహములో ఉన్నటువంటి చైతన్యానివి, దేహంలో నువ్వు ఉంటున్నావు అన్నటువంటి దివ్య జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాడంట. అర్హత ఉన్నవారికి మోక్షాన్ని ఇస్తాడు. అంటే తనలో ఐక్యం చేసుకుంటాడు, కలిపేసుకుంటాడు అనమాట. మోక్షం మోక్షం అంటారు. మోక్షం అంటే ఏంటి? ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మరో దేహంలోకి వెళ్లకుండా, దేహాన్ని ధరించకుండా తిరిగి ఆత్మ చైతన్యమైన మనం ఆ పరమాత్మలో కలిసిపోవడం అనమాట. నది వెళ్ళి సముద్రంలో కలిసినట్టు తిరిగి మళ్ళీ మనం ఎక్కడ కలుస్తాం? ఎక్కడి నుంచి వచ్చామో అక్కడే. నది ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలోంచి ఆవిరై మేఘాలుగా మారి వర్షం కురిసి మళ్ళీ ఆ చెరువుల్లోనూ కాలువల్లోనూ ఆ కొండ ప్రాంతాల్లో నుంచి అలా నదిలో కలిసి చివరికి మళ్ళీ ఆ సముద్రంలో కలిసినట్టు మనం కూడా ఆ పరమాత్మ నుండే వచ్చాం, అనేక దేహాలు ధరిస్తూ వచ్చాం. ఆయన మోక్షం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, అర్హత ఉంది అని అనుకున్నప్పుడు మళ్ళీ వేరే దేహంలోకి మనం వెళ్లకుండా తిరిగి మనల్ని ఆయనలో కలుపుకుంటాడనమాట. దాన్నే మోక్షం అంటారు. శివుడికి లోకం కానీ పరివారం కానీ ఉండవండి. ఆయనకు రూపమే లేదు అంటే లోకం ఎక్కడ ఉంటుంది? ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఆయనకు ఉండవు. అందుకే వశిష్ఠ మహర్షి శ్రీరాముడితో ఒక మాట అన్నాడండి. శివ సర్వపదాతీత సర్వసంకల్పనాతిగ సర్వసంకల్ప వలితో న సర్వో నచ సర్వకః అన్నాడు. అంటే బ్రహ్మ విష్ణు రుద్రాది దైవముల కంటే కూడా అతీతమైన వాడు శివుడు. శివుడు సర్వసంకల్పాతీతుడంట. ఆయనకి ఎటువంటి సంకల్పాలు ఉండవు. సర్వసంకల్పధారుడు అంటే సర్వసంకల్పాలకు ఆధారమైన వాడు ఆయన. <laughs> చూడండి ఎంత విచిత్రమో. ఎటువంటి సంకల్పములు లేవు ఆయనకి, కానీ సంకల్పాలన్నిటికీ ఆధారమైన వాడు ఆయనేనంట. మంగళమయుడు, ఎప్పుడూ కూడా మనకి మంగళాన్ని అంటే శుభాన్ని, మంచిని మనకి అందిస్తూ ఉంటాడు. మనల్ని వృద్ధిలోకి తీసుకురావడానికి ఆయన మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. శివుడే సర్వమై ఉన్నాడు. అంటే అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు కదండి, అన్నీ ఆయనే అయి ఉన్నాడు, అందరిలో తానే ఉన్నాడు, కానీ సర్వానికి అతీతంగా ఉన్నాడు అని చెప్పడం జరిగిందనమాట. యజుర్వేదం కూడా ఒక మాట ఉందండి, ద్యావా భూమిం జనయన్ దేవ ఏకః. అంటే పరమశివునికి వేదమునందు భార్యా పిల్లల ప్రస్తావన కానీ పరివారం కానీ ఇటువంటి ప్రస్తావన చెప్పబడలేదు. అండర్లైన్ చేసుకోండి, ఇది యజుర్వేదం చెప్పడం జరిగిందనమాట. ఒకరోజు శ్యామ చూడండి సచ్చరిత్రలోకి వస్తే మహాయోగేశ్వరుడైన షిరిడి సాయిబాబా అని ఒక మాట అన్నాడండి. బాబా, సత్యలోకం, వైకుంఠం, కైలాసం ఉన్నాయన్నారు కదా, ఇది నిజమేనా కల్పితమా అని ఒక ప్రశ్న అడుగుతాడనమాట శ్యామ అనే భక్తుడు. సాయి మాటలు గురువు కాదు, చేతల గురువు అనమాట. శ్యామ ప్రశ్న విని ఉన్నాయి కానీ లేవని కానీ చెప్పకుండా దగ్గరికి రమ్మన్నాడు. కొడతాడేమో అని శ్యామ సందేహించాడు. శ్యామ దగ్గరికి వెళ్ళగానే సాయి తల మీద చేయి పెట్టి శక్తిపాతం చేశాడండి శ్యామకి. క్షణాల్లో శ్యామ అంతర్ముఖుడయ్యాడు. కొన్ని క్షణాలకే సాయి బ్రహ్మలోకాన్ని చూపించి, శ్యామ దీన్ని బ్రహ్మలోకం అంటారు, పద్మం మీద కూర్చున్నాడే ఆయనే బ్రహ్మదేవుడు అని చెప్పాడు. ఆ విధంగా వైకుంఠం, కైలాసం, అందులోని విష్ణువుని శంకరుని చూపించి, శ్యామ మనం కోరవలసింది ఈ లోకాల్ని కాదు, ఈ దైవాలను కాదు, వీటికి అతీతమైన ఒక దైవం ఉన్నాడు, ఆ దైవమే శివుడు, ఆయన్ని కోరాలని చక్కగా చెప్పడం జరిగింది. ఇది సచ్చరిత్రలో ఉంది, చదవండి.
కొన్ని క్షణాలకే శ్యామకు స్పృహ వచ్చిందండి. అపార కరుణతో, దయతో త్రిమూర్తుల దర్శనాన్ని తనకు ప్రసాదించినందుకు శ్యామ ఎంతో సంతోషించాడు. తన జీవితం ధన్యమైందని ఉప్పొంగాడు. ఈ సన్నివేశంలో బాబాగారు బ్రహ్మ విష్ణు రుద్రుల కంటే శివుడు అతీతమైన పరాత్పరమైన మహాదైవము అని లోకానికి ఆయన శ్యామ ద్వారా చెప్పడం జరిగిందనమాట. బ్రహ్మ విష్ణు రుద్రులకు శివుడికి గల సంబంధాన్ని, త్రిమూర్తులకు మూలమైన ఆధారమైన శివతత్వాన్ని వాయుదేవుడు కూడా చక్కగా చెప్పడం జరిగిందండి. బ్రహ్మ విష్ణు రుద్రులు విభిన్న రకాలుగా సృష్టి చేసే రహస్యాన్ని కూడా వాయుదేవుడు లోకానికి చాలా సుస్పష్టంగా ఆయన రహస్యాన్ని బహిర్గతం చేశాడు, అంటే అందరికీ తెలియజేశాడు. మరి బ్రహ్మ విష్ణు రుద్రులకు శివుడికి అతీతమైన దైవమని వాయుదేవుడు ఏం చెప్పాడో చూద్దాం. పూర్వం ఒక కల్పమున రుద్రుడు తన తండ్రి అయిన పరమశివుడిని తపస్సుతో సంతోషింపచేసి శివుని అనుగ్రహంతో బ్రహ్మ విష్ణువులను పుట్టించడానికి సంసిద్ధుడయ్యాడట. ఇదే విధంగా మరొక కల్పంలో బ్రహ్మదేవుడు శివానుగ్రహముతో రుద్ర విష్ణువులను జన్మింపజేశాడంట. మరొక కల్పంలో నారాయణుడు పరమశివుని ఆరాధించి శివానుగ్రహంతో బ్రహ్మరుద్రుల్ని జన్మింపజేశాడు. చూడండి, జాగ్రత్తగా వినండి. ఈ విధంగా త్రిమూర్తులు ఆయా కల్పములు యందు పరస్పరం ఒకరి వలన మరొకరు జన్మించారు. చూడండి, మనం కొంతవరకే తెలుసుకున్నాం, కానీ ఇప్పుడు కొన్ని రహస్యాలు తెలుస్తున్నాయి మనకి, సృష్టి రహస్యాలు. త్రిమూర్తులు ఆయా కల్పములందు పరస్పరం అంటే కల్పాలయందు ఒకరి నుండి మరొకరు సృష్టింపబడ్డారు. ఇప్పుడు మామూలుగా ఏమనుకుంటాం, రుద్రుడి నుంచి విష్ణువు, విష్ణు నుంచి బ్రహ్మ వచ్చాడు అని అనుకుంటాం కదండి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, ఒక కల్పంలో అలా ఉంటుంది, మరొక కల్పంలో విష్ణువు రుద్రుణ్ణి బ్రహ్మదేవుని సృష్టి చేస్తాడంట, మరొక కల్పంలో బ్రహ్మదేవుడి ద్వారా విష్ణువు రుద్రుడు సృష్టింపబడతారట అని చెప్పడం జరిగింది ఇక్కడ. ఎవరో వాయుదేవుడు. ఈ విధంగా త్రిమూర్తుల ప్రభావాన్ని చక్కగా తెలియజేయడం జరిగింది. ఇక రాముడి యొక్క గురువు వశిష్ఠ మహర్షి ఒక మాట అన్నాడు. సృష్టి ఒకప్పుడు రుద్రునిచే సృష్టింపబడింది, మరొకప్పుడు బ్రహ్మచే సృష్టింపబడింది, వేరొకప్పుడు విష్ణువు చేత సృష్టింపబడింది, మునుల చేత కూడా సృష్టింపబడింది అని ఆయన కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక దక్షిణామూర్తి ఉపనిషత్తు ఏమందో కూడా చెప్పి విరమిద్దాం. సర్గాదికాలే భగవాన్ విరంచిరుపాస్యైనం సర్గ సామర్థ్యమాస్య. అంటే సృష్టి సమయమునందు బ్రహ్మదేవుడు పరమశివుని ఉపాసించి సృష్టి చేయు శక్తిని సంపాదించి సంతోషించాడు అని చెప్పడం జరిగిందనమాట.
అంటే ఆత్మస్వరూప సాధారణ భక్తులేగాక మహాపండితులు, మహావిద్వాంసులు సైతం శివుడనగానే శంకరుడని లేదా రుద్రుడని భావిస్తారే కానీ శివుడంటే సాక్షాత్తు రూపము లేని ఒక చైతన్యము, పరబ్రహ్మము అని భావించలేకపోతున్నారు. కానీ ఇదియే సత్యం. ఈ దోషం వల్లనే బ్రహ్మ విష్ణువులతో శివుడిని జత చేర్చడం, రుద్రుని లక్షణాలను శివునిపై ఆరోపించడం చేస్తారనమాట. శివుడు వేరు, రుద్రుడు వేరు. శివుడు నిరాకారుడు, రుద్రుడు సాకారుడు అనే జ్ఞానం లేకపోవడం వల్లనే మిడిమిడి జ్ఞానంతో, అల్పజ్ఞానంతో శివుడిపై ప్రసంగాలు, తప్పుడు వ్యాఖ్యానాలు కొంతమంది చేస్తుంటారు, శివుని విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి శివుడు బ్రహ్మ విష్ణు రుద్రులకు అతీతమైన వాడు, దేవాది దేవుడు, పరమపురుషుడు, ఆది దేవుడు అని మనం చక్కగా గ్రహించాలి. మరొక అంశాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.